దేవునికి స్తోత్రములు. అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క ఉన్నత ప్రేమ చేత అందరము క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప. ఆయనకి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనం. షద్రకు మేషాకు అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండంలో పడగా. చూడండి, ముగ్గురు వ్యక్తులు షద్రకు మేషాకు అబేద్నెగో వారు. రాజు వారిని పిలిచారు. రాజు ఒక నిర్ణయాన్ని చేశారు. వారు ఆ మాట వినలేదని రాజు పిలిచారు ఆ ముగ్గురిని. మీరెందుకు నా మాటను ఉల్లంఘిస్తున్నారంటే, రాజా, ఇందును గూర్చి మేము చింతపడే భయం లేదు మాకు, భయపడే పని లేదు మాకు. ఎందుకనగా ఈ వేడము కలిగిన అగ్నిగుండంలో నుంచి కూడా మా దేవుడు విడిపించుటకు సమర్థుడు. ఒకవేళ విడిపించకపోయినను రాజా, నీ ఆజ్ఞకు మేము భయపడమన్నారు. మరి రాజు పిలిచి, ఇదిగో మిమ్మల్ని అగ్నిగుండంలో వేసేస్తాను, నా మాట తిరస్కరిస్తున్నారంటే భయపడలేదు. ఎంత ధైర్యశాలులో చూడండి. దేవుని కొరకు వారు ప్రాణాలు పెట్టడానికి కూడా తెగించినటువంటి గొప్ప విశ్వాస వీరులు. ఆ ముగ్గురిని కూడా మరి బంధించి అగ్నిగుండంలోకి వేసేశారు అండి. నిజంగా వారు అస్సలు ఎంత విశ్వాసం అనేది మాటల్లో మనం చెప్పలేం. మరి అటువంటి నమ్మకం, విశ్వాసం నేటి కాలంలో నీకుందా దేవుని బిడ్డ? అస్సలు భయపడలేదు. వారి యొక్క హృదయము నిబ్బరముగా ఉంది. దేవుని కొరకు ఏమైనా సరే చేయగలగాలి అనుకున్నారంతే. ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినను, ఆ మాట ఎంత అద్భుతం. ఒకవేళ వారు ఏమైనా దేవుని చేత కాపాడబడకపోయినప్పటికీ దేవునికి అవమానం రాకుండా ముందే ఒక మాట అన్నారు. వారికి తెలుసు మా దేవుడు జీవముగల దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడని. కానీ నిజంగా ఆ అగ్ని గుండంలో వారిని బంధించి విసిరివేసిన వారు చనిపోయారు. కానీ వారు ఆ అగ్నిగుండంలో మరి చక్కగా తిరుగుతున్నారు. వారితో నాలుగవ వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదర, నీవు కూడా నమ్మకత్వంలో స్థిరంగా ఉంటే నీకు ఎటువంటి కీడు శోధన వచ్చినా నీ ప్రభు తప్పించగల సమర్థుడు. ఎంత గొప్ప దేవుడో నీవు నమ్ముచున్నావా?
ఇశ్రాయేలులను కాపాడిన దేవుడు నిన్ను కాపాడగలుగుతారని నువ్వు విశ్వసిస్తున్నావా? షద్రకు మేషాకు అబేద్నెగోను వారిని కాపాడిన దేవుడు నిన్ను నన్ను మనల్ని కాపాడగల దేవుడు, సమర్థుడు. కాబట్టి ఎవరు కూడా సందేహించే పని లేదు, అనుమానించకండి. దేవుడి కార్యాలు చూడగలం. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు. కాబట్టి ఆయన ప్రేమకు మనం విధేయులమై ఆత్మీకంగా నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు చాలా గొప్ప దేవుడు ప్రభువా, సర్వశక్తి కలిగిన దేవుడవు. నీ యందు విశ్వాసం ఉంచిన వారి పట్ల ఎంతటి కార్యమైనా చేయగల సమర్థుడు. రాజానికి అసాధ్యం లేదు మా తండ్రి. నాయన, ఆది అంతము నీవే, మొదటివాడు కడపటివాడు నీవే, నిత్యము ఉండువాడు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అలాగే విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి, విద్యార్థులను కాపాడండి. ఆశ్చర్యకరుడ, నీ కనికరం ప్రజలందరికీ దయచే రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు విడుదల కలుగునుగాక. నీవున్న వాడువని నిరూపించుకుని మహింపొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.